హాయ్, హలో, నమస్తే. Welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ ములక్కాడ రొయ్యల కర్రీ అండి. మన ఇప్పుడు సీజన్లో ములక్కాడలు బాగా దొరుకుతుంటాయి కదండి. ఈ రొయ్యలు వేసుకుని ములక్కాడ కర్రీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆంధ్ర స్టైల్లో చాలా సింపుల్గా అండి, ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా ములక్కాడ రొయ్యల కర్రీ అయితే చూద్దాం రండి. ఇది చాలా బాగుంటుందండి. చాలా గ్రేవీతో ఉండి చాలా బాగుంటుంది అనమాట. ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించి మన ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని మనము మార్కెట్ నుంచి రాగానే శుభ్రంగా రొయ్యలు అయితే పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఆ రొయ్యల్లోనే నల్లగా చారలా ఉంటుందండి, అది కూడా తీసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని అయితే ఇలా నూనెలో వేసి వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వేయించినట్టు అలా వేయించుకోవాలన్నమాట. ఇక్కడ చాలా దోరగా వేయించానండి. ఇలా మనము ఫ్రై చేసుకుంటే అండి చాలా బాగుంటాయి అన్నమాట. రొయ్యలు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న రొయ్యలు ఇప్పుడు ఈరోజు రాత్రి తెచ్చుకున్నామనుకోండి, ఈరోజు ఇలా వేయించి పెట్టుకున్నామనుకో, రేపు వండుకున్నా బాగానే ఉంటుందండి. ఒక 2 రోజుల తర్వాత వండుకున్నా కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. అస్సలు రొయ్యలు అయితే పాడవ్వండి. అలా పాడవకుండా మనం ఇలా వేయించుకున్నామంటే అండి చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఉప్పుని కారం వేసేసుకున్నాం అనుకోండి, రొయ్యల కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేయించుకుంటే అండి. మనం గ్రేవీ కోసము 5 ఉల్లిపాయలను అయితే తీసుకుని పేస్ట్ కింద మిక్సీలో చేసుకోవాలండి. ఆనియన్ పేస్ట్ కింద చేసేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలండి. ఇదిగోండి, నేను ఉల్లిపాయలు అయితే తీసుకుని పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇలా పేస్ట్ కింద చేసేసుకుని మనం పక్కన అయితే పెట్టేసుకోవాలండి. తర్వాత మనము రొయ్యలు వేయించాం కదా, అదే ప్యాన్లో అండి కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇగో ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుని వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలన్నమాట. మన పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలండి. ఆనియన్ పేస్ట్ వేసాం కదండి, వేసి వేయించుకోవాలన్నమాట. బాగా కలుపుకొని వేయించుకోవాలండి. ఎక్కడ మాడకుండా కింద చిన్న మంటే పెట్టాలి. ఇలా మనము వేయించుకోవాలన్నమాట, వాసన లేకుండా, పచ్చివాసన లేకుండా. తర్వాత కొంచెం కరివేపాకు వేయాలండి. కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు వేగాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా వేసుకోవాలండి. ఎక్కువ మసాలాలు ఏమీ లేవు. అంతే, చాలా సింపుల్గా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుని వేగనివ్వాలన్నమాట. ఇవన్నీ వేగాక మనము ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేగినాక అండి, మనం శుభ్రంగా కట్ చేసిన ములక్కాడ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇదిగో మనము ములక్కాడ ముక్కలు అయితే శుభ్రంగా నేను కడిగేసుకునండి, ఇలా పెట్టుకున్నాను అనమాట. ఈ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. వేసుకుని మనము అవి ములక్కాడ ఉడికేటట్టు మనము ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టి మనం అయితే ఉడికించేసుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకుని మనము ములక్కాడ ఉడికేటట్టు వేయించుకోవాలన్నమాట. అలా కలుపుతూ ఉడికించుకోవాలండి. తర్వాత మనము ఇవి ఆనియన్ పేస్ట్ బాగా వేగిపోయిందండి. ములక్కాడ కూడా మనం చూసుకోవాలన్నమాట, ఉడికిందా లేదా అని చూసుకుని వేయించుకోవాలండి. తర్వాత మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత సాల్టు, తర్వాత మనము పసుపు వేసుకోవాలండి. తర్వాత కారం కూడా వేసుకోవాలి. మనం సరిపడా కారం అయితే వేసుకోవాలి. మనకి కారానికి నేను కారం పొడి ఒకటి చేశానండి, ఆ కారం పౌడర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంక నేను ఏ మసాలాలు కూడా వేయనండి. నేను చేసిన కారం పౌడర్ ఉంది కదండి, అది వేసుకుని బాగా వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇలా వేయించుకుని కలుపుకోవాలి, అంతేనండి. తర్వాత మనము చూసుకోవాలన్నమాట, ముక్క ఉడికిందా లేదా అనేసి, మనము ములక్కాడ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలండి, అంతే. తర్వాత ఈ రొయ్యలు కూడా వేసేసుకోవాలండి. మనం బాగా వేయించాం కదా రొయ్యలు, ఇవి వేసేసుకుని మనము బాగా కలుపుకోవాలన్నమాట. ఇవి కలుపుకుని కొంతమంది ఇలానే ఉంచేసుకుంటారండి. మనము ఏంటంటే ఇలా బాగా వేయించేసుకుని ఇలాగన్నా తీసుకోవచ్చండి, లేకపోతే మనం వాటర్ వేసుకొని మళ్ళీ ఉడికించుకుని ఇట్లా గ్రేవీ కర్రీలాగా మనం చేసుకోవచ్చు అనమాట. అట్లా కూడా రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చండి. మనం ఫ్రై లాగా చేసుకోవచ్చండి, ఇలా గ్రేవీ కర్రీలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే బాగా దగ్గరికి అయితే అయిపోయింది. బాగా వేగినాక నేను వాటర్ అయితే వేసి ఉడికించుకుంటున్నానండి. మనం అయినా ఉడికిపోయండి, ఇంకా మా మెత్తగా ఉడుకుకోవాలనేసి ములక్కాడ బాగా ఉడకాలనేసి నేనైతే ఉడికించుకుంటున్నాను అనమాట. మూత పెట్ట బాగా దగ్గరికి ఉడికించేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, ములక్కాడ రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే అండి. కొత్తిమీర వేసేసుకుని మనం ఇలా దించేసుకుని మనము ఎలా దగ్గరికి అయినాక దించేసుకుంటే అండి ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ములక్కాడ రొయ్యల కర్రీ సింపుల్గా అండి, ఎక్కువ మసాలాలు కూడా ఏమీ వేయలేదు. అంతే సింపుల్గా ములక్కాడ రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మీకు నచ్చిందా అండి ఈ ములక్కాడ రొయ్యల కర్రీ? చాలా సింపుల్ అండి. మనము గ్రేవీ గ్రేవీకి ఉంటుంది, మనము చాలా బాగుంటుంది అనమాట. ఈ ములక్కాడ రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది కదా, ఇంకా అంతేనండి. ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలండి. నేనైతే బాక్సులు పెట్టడానికి అయితే నేను రెడీ చేసేస్తున్నాను అనమాట. అంతేనండి, ములక్కాడ రొయ్యల కర్రీ ఎంతో సింపుల్గా రెడీ అయిపోయిందండి. ములక్కాడ రొయ్యల కర్రీ ఇది ఆంధ్ర స్టైల్లో మా అమ్మ అయితే ఇలానే చేసేవారు అనమాట. అంతేనండి, ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. నా వీడియో మీకు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఎంతోమందికి 10 మందికి అయితే షేర్ చేయబడుతుందండి. ఒక లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదండి. లైక్ ఇవ్వండి, చూసి కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మిగతా మిగతా మంచి మంచి వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వండి. లైక్ చేసి నాకు నా వీడియోకి సపోర్ట్ చేయండి. మీ సపోర్టే నాకు చాలా ముఖ్యమండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ములక్కాడ రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.